Hi, hello, welcome to our channel. నేను మీ జర్నలిస్ట్ సాయి. జనసేన అధినేత deputy cm pawan kalyan జిల్లాలో పర్యటించాలని, పార్టీతో పాటు ప్రభుత్వం చేస్తున్న పనులను ప్రజలకు వివరించాలని గత కొన్నేళ్లుగా భావిస్తున్నారు. దీనికి సెప్టెంబర్లో ఆయన ఒక మంచి ముహూర్తం పెడుతున్నారంట. అయితే సెప్టెంబర్ సెకండ్ వీక్ లేదా థర్డ్ వీక్ ఆయన గ్రామాల్లో పర్యటిస్తారని, గ్రామాల్లో చేపడుతున్న అభివృద్ధి పనులను, అదేవిధంగా పంచాయతీ శాఖ పరిధిలో తీసుకున్న నిర్ణయాలకు కూడా ప్రజలకు వివరించే ప్రయత్నం చేస్తారని చెప్పారు. అయితే ఈ పర్యటన సడన్గా అయిపోయింది. దసరా తర్వాత మళ్ళీ రంగంలోకి వస్తారని జనసేన నాయకులు అప్పట్లో చెప్పారు. కానీ ప్రస్తుతం మారిన పరిణామాలు, రాజకీయ వ్యవహారాల నేపథ్యంలో ఈ పర్యటనను పవన్ కళ్యాణ్ పూర్తిగా వాయిదా వేసుకున్నారంట. వచ్చే ఏడాది స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఇప్పటి నుంచే కాకుండా ఇంకో 2 నెలలు ఆగి, అంటే డిసెంబర్ నుంచి జిల్లాలో అదేవిధంగా గ్రామాల్లో పవన్ కళ్యాణ్ పర్యటించాలని ప్లాన్ చేసుకుంటున్నారంట. ఈ నేపథ్యంలోనే ఎమ్మెల్యేలు, ఎంపీలు జిల్లాల్లో పర్యటించాలని, నియోజకవర్గాల సమస్యలు తెలుసుకొని ఎప్పటికప్పుడు పరిష్కరించే ప్రయత్నం చేయాలని కూడా ఆయన వాళ్ళకి చెప్పారంట. సో దీన్ని బట్టి చూస్తే పవన్ కళ్యాణ్ జిల్లాల పర్యటన ఇప్పట్లో లేదనేది అర్థమైపోతుంది. వచ్చేడాది మార్చ్, ఏప్రిల్ మాసాల్లో మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉంటాయి ఏపీలో. ఈ నేపథ్యంలో డిసెంబర్ నుంచి మొదలుపెట్టి 2 నెలల పాటు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించడం ద్వారా పార్టీని బలోపేతం చేసుకోవచ్చు అనేది పవన్ కళ్యాణ్ ప్లాన్. అదేవిధంగా ప్రభుత్వానికి కూడా కొంత పాజిటివ్ టాక్ తీసుకురావచ్చు అనేది ఆయన చేస్తున్నారంట. మొత్తానికి ఇప్పటి వరకు ఏదైతే అంచనాలు ఉన్నాయో పవన్ కళ్యాణ్ జిల్లాల పర్యటన పైన మాత్రం వాయిదా పడినట్టు జనసేన వర్గాలు చెబుతున్నాయి. మరోవైపు ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా తీసుకుంటున్న నిర్ణయాలు, చేస్తున్న పనులు మాత్రం యథావిధిగా కొనసాగుతాయి అంటున్నారు. జిల్లాలు, గ్రామాల స్థాయిలో నాయకులు వాటిని పర్యవేక్షించి ప్రజలకు వివరించాలని తాజాగా పవన్ కళ్యాణ్ సూచించారు. దీన్ని బట్టి పవన్ కళ్యాణ్ ఈ జిల్లాల పర్యటన ఇప్పట్లో లేని అర్థమైపోతుంది.